సో వీడికి ఎంగేజ్మెంట్ అయిపోయింది, అంతా అయిపోయింది, కానీ పబ్లిక్ లో పెట్టుకుంటలే, ఎందుకంటే వీడు మంచోడు లెక్క నటిద్దాం అనుకుంటున్నాడు. కంతిని నా కొడుకు వీడు.
నా గీత అంటుండేది.
నా గీత కాదు, మీ గీత.
మంచిగా మాట్లాడు, అర్థమైందా నా ఫ్రెండ్.
సరే ఓ
ఎందుకు వచ్చి మధ్యలో గీత దాంట్లో
వీడు అజయ్, వీడు ఆర్య, గీత.
అదే ఆ కళ్ళు చూడాలి అమాయకత్వంగా పైగా అమ్మాయి
అమాయకంగా పెడతాడు కావాలని చెప్పి.
వంశీబాయ్ వాళ్ళ పిల్ల గీతను తీసుకొని వస్తుంది.
అవునా?
3 2 1 స్టార్ట్ దా.
మేము బియర్లు తీసుకున్నాం, చేప తీసుకున్నాం.
వలస సేప నడుము చూసి ఇవాళ, వలస సేప నడుము చూసి ఇవాళ.
వెళ్ళి
కానీ ఎప్పుడు చూస్తే మన దొరుకుతుంది.
మీకోసమే కదా నేను ఉంది, అందుకే పిలిచినట్టున్నాను ఎక్కడికి పడితే అక్కడికి.
Hello guys, welcome back to our channel. So welcome back guys. ఈరోజు ఏంటంటే మనం నెల్లూరుకి వచ్చాం కదా. సో నెల్లూరుకి ఎందుకు వచ్చామనే టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి నా ఫ్రెండ్ పెళ్ళికి, అండ్ రెండోది మన MrVamshi వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అనమాట ఇక్కడ నెల్లూరులో.
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఓహో, అది వంశీ వంశీ అంటే నా గర్ల్ఫ్రెండ్ కదా, ఈయన గర్ల్ఫ్రెండా?
కాదు కాదు, నీది వేరే నాది వేరే.
MrVamshi అన్నాడు అంటే నీకుందా?
MrVamshi కూడా ఉందిరా,
అన్న చూడు కూడా అన్నాడు అంటే నాకు నాది వేరు ఆయన వేరు.
అంటే నీకు ఉంది కదా
నీకుందిగా.
ఉందంటే అనుకుంటే ఉంటది, ఎవరిని కనపడితే కలుసు.
అనుకుంటే రా. ఏ ఎన్ని రోజుల ఫేక్ గా మాట్లాడుతున్నారు నీ గర్ల్ ఫ్రెండ్ లేదని చెప్పి?
అయితే ఉంది.
ఎందుకు అందరూ అమ్మాయి మెసేజ్ చేయాలన్నా?
ఎంగేజ్మెంట్ అయిపోగానే మళ్ళీ స్టార్ట్ చేసిండు.
ఇది నిజం చెప్తున్నా, మీకు నిజం ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది.
నాకే
ఆ పిల్ల పేరు చెప్దాం అనుకుంటున్నాను, చెప్పట్లేదు పాప.
ఎంగేజ్మెంట్ అయిపోయినా మళ్ళీ ఎంబడి పట్టుకుంటు వేరే అమ్మాయిని.
మళ్ళా మీ అయ్యింది ఇగో
ఎంగేజ్మెంట్ అయినా ఇంత కాలేదురా. అవునా?
నీకు తెలీదు, నీకే తెలీదు.
వీడికి అయ్యింది, బర్త్డే రోజు అయ్యింది కానీ ఆ పిల్లతో.
అవునా?
సో వీడికి ఎంగేజ్మెంట్ అయిపోయింది, అంతా అయిపోయింది, కానీ పబ్లిక్ లో పెట్టుకుంటలే, ఎందుకంటే వీడు మంచోడు లెక్క నటిద్దాం అనుకుంటున్నాడు. కంతిని నా కొడుకు వీడు.
నేను చాలా మంచివాడిని అసలు.
పైకి ఎలాగే అంటాడు చాలా మంచోడు అని.
అరే ఇవన్నీ ఆపి ఫస్ట్ మనం వచ్చింది గీత కోసం.
ఫస్ట్
గీత కాదు, నా వీడియో రిలీజ్ అయింది కదా.
గీత గీత ఏందిరా?
అరే నా వీడియో రిలీజ్ అయింది కదా, ఆ వీడియో రిలీజ్ అయిన తర్వాత వంశీ ఫోన్ చేసి నా పేరు ఎందుకు వీడియో అయిపోయింది చెప్పి గొడవ పెట్టుకుందా అంట.
నీకేమవుతుంది బ్రో?
అందుకే వంశీ సైలెంట్గా ఉండు.
అన్నాదా?
ఏనా
కాదు, ఈయనేంది గ్యాప్ లో నా గీత
ఈయనరా?
ఏనా ఏనా నా గీత కాదు, మీ గీత.
అంటుండేది, నా గీత అంటుండేది. మంచిగా మాట్లాడు, అర్థమైందా నా ఫ్రెండ్.
సరే ఓ
ఫ్రెండ్ ఫ్రెండ్ మా ఫ్రెండ్,
నీ ఫ్రెండ్ కాదు.
ఫ్రెండ్
బెస్ట్ ఫ్రెండా, క్లోజ్ ఫ్రెండా, నార్మల్ ఫ్రెండారా?
నా వల్ల ఆయన ఫ్రెండ్ రా.
జస్ట్ ఫ్రెండ్. నాగాడు వల్ల నాకు ఫ్రెండ్.
కాదురా, నేను జిఎఫ్ చూసినా బిఎఫ్ చూసినా, ఈ జేఎఫ్ ఏందిరా జస్ట్ ఫ్రెండ్?
నాగాస్ ఫ్రెండ్,
జస్ట్ ఫ్రెండ్ అంటే
జస్ట్
Naga's friend, just friend.
ఇక్కడ ఓన్లీ నెల్లూరు వచ్చినప్పుడే ఫ్రెండ్, హైదరాబాద్ వెళ్ళాక ఫ్రెండ్.
అందుకే
కాదురా, నీకోసం ఆ పిల్ల హైదరాబాద్ వస్తున్నదంట. మిస్టర్ వంశీ
వచ్చిందా
వస్తానా
అఫీషియల్
వస్తాంది కానీ
వస్తానా?
వంశీ గారి ముచ్చట్లు
రాలేదా
నాగాడు వద్దన్నాడంట.
కాదురా, నీ పిల్లరా, నీ గీత.
వస్తాందన్న
నా పిల్లనే నాగాడు వద్దన్నాడంట. వాళ్ళ ఫ్రెండ్ కదా ఫస్ట్.
కాదన్న, వస్తాంది కానీ దొరికిపోతాడు కదా వద్దని చెప్పిన.
అవునా? ఏ నాకు కరెక్ట్ చెప్పండి, వన్ ఫ్రెండ్ రా, అసలు కన్ఫ్యూజ్ చేస్తారు మీరు.
అన్న? ఎవరు ఫ్రెండ్ కాదన్న,
ఎవరి ఫ్రెండ్ కాదంట. పాస్.
జస్ట్ వంశీకి గీత ఫ్రెండ్ అంతే.
మా నాగరికి వచ్చి మధ్యలో గీత దాంట్లో
వీడు అజయ్, వీడు ఆర్య, గీత.
అరే
అంటే ఇప్పుడు ఈడికే కదా లాస్ట్కి.
నువ్వు విల్లనా పెళ్లి చేసుకునేటోడు, నీ దగ్గర లేకుండా
ఈయన ఆయన అజయ్ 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 ఉంటాడుగా. ఆర్యాన్ ఆర్యాన్ పచ్చబొట్టు పడిపించుకుంటాడు.
ఇంకో అజయ్, ఇంకా విలనా
విలన్ ఎందుకైతాడు బ్రో? Last friends
కాదనా hero ఇవానా
hero bro
సరిపోయారు. నవదీపు, అల్లు అర్జును, ఈయన అజయ్,
అజయ్,
ఆమె గీత.
ఆమె గీత.
ఆమె గీత.
వావ్.
సీత
ఇంకా సీత ఎందుకు వచ్చింది మధ్యలో?
ఏమో గీత ముందు సీత ముందు
అరే గీతకే దొరుకుతలేదురా.
సరే అవన్నీ కాదు కానీ కాదు, అరే సరే మనం బీచ్కి వెళ్తాం కదా, గీత ఫోన్ చేసి బీచ్కి రమ్మని చెప్పురా, బీచ్కి రమ్మని చెప్పు.
Sorry, not interested.
ఎందుకు ఇంట్రెస్టెడ్ లేదు? ఎవరికి ఇంట్రెస్ట్?
బీచ్ అంటే భయం అంట ఆ పిల్లకి.
ఎవరికి? నువ్వు ఒక జాగ్రత్త చూసుకోవడానికి.
ఆ పిల్ల ఏం కాదు, నేను చూసుకోవాలని చెప్పిన.
ఎందుకు చూసుకో బ్రో?
నన్నే ఒకరు చూసుకోవాలని చెప్పిన.
ఎందుకు బయటలు వస్తాయి?
నిన్న ఆమె చూసుకుంటుంది.
లేదు లేదు, సారీ బ్రో.
మంచిగా ఆడికి పోతే అలలు వస్తే మంచి పాటేసు అలలే చిట్టి
నిజంగా చెప్పు, ఆ పిల్ల వస్తుంది గీత, నిజంగా చెప్పు, గీత వస్తుంది వాడికి.
చిట్టలలే అటు వచ్చి వచ్చిపోయే అలలే.
మాట్లాడి చెప్పుంటావు ముందే,
చెప్పే ఉంటాడులే.
చెప్పరా రే.
నాకు తెలిసి అయితే అన్న ఇప్పుడు మనల్ని నాకు తెలిసి అయితే ఈయన మెల్ల మన బీచ్ లో దింపుతాడు అన్న.
ఎందుకంటే అరే ఫస్ట్
దింపి అన్న ఇట్లనే టాయిలెట్ పోయేసి వస్తాను కారేసుకుని పోతాడు.
ఎవరు?
ఈయననే మనల్ని దింపేసి పోయి పక్కకు పోయి గీతతో మాట్లాడుకుని వస్తాడు.
అందుకే బీచ్ అనగానే ఎంత ఎక్సైట్మెంట్ ఏంట్రా బాబు.
మనం ఏ రోజు
అది ఫస్ట్ బీచ్ అన్నదే వీడు రా, వంశీ వాడే.
బీచ్ అనగానే ఎక్సైట్మెంట్
ఎందుకన్నా బీచ్ అంత ఇష్టం నీకు?
బీచ్ ఉన్నదే తెలియదు నాకు.
బా.
బా
అవునా?
నెల్లూరులో బీచ్ లేదంట, మరి నీకోసం పెట్టారు.
ఇట్లా ఎట్లా అన్న? అందుకే అనుకుంటా Naini vamshi అంటారేమో నిన్ను.
లేకపోతే అర్రా
ఓకే, ఇక అక్కడికి వెళ్ళి మనము గీతతో మాట్లాడదాం.
గీతతో మాట్లాడడం
సో
గీతతో మాట్లాడే ముందర ఒక కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి.
ఏంటిది కెమెరామ్యాన్ పట్టుకుని ఎవరన్నా?
ఆహా కెమెరామ్యాన్ కాదు, అసలు వంశీ ఆడు ఇప్పుడు ఈయన రాకముందర ఈయనకు కూడా ఒక లవర్ ఉందన్నారు, అది ఎవరో నాకు తెలియాలి.
మరి మీరే చెప్పారు కదా సమయం ఎంగేజ్మెంట్ ఉందని.
పొట్టు వంశీకి
అది సీక్రెట్
సీక్రెట్ అయితే జనాలకి ప్రజలకు అదే చెప్తాము.
కాదు ఇంకేం చెప్పొచ్చు కదా నీ గర్ల్ ఫ్రెండ్ ఉందని, ఎందుకు అమాయకంగా ఫేస్ అవుతావు కావాలని కెమెరా ముంగట?
అన్న. అంటే ఇప్పుడు
ఏంది అదే మంచిగా మాట అన్నా వద్దు, నువ్వు రియాలిటీ ఎట్లా అట్లుండు.
అన్న ఎందుకు
బాయ్ ఏది బాయ్ అట్లా మాట్లాడు.
నిజం కెమెరా పెట్టగానే
ఇగో ఎందుకు తెలుసా నేను చెప్తా నేను.
ఏంద్రా
ఇగో అన్నా దానికి ఆన్సర్ నేను చెప్తా.
చేతులు కట్టుకొని చూడు అమాయకుడు.
సో గైస్ చేతి ఇట్లా కట్టుకుండా, ఎందుకంటే వీడు అమ్మో వీడు ఇంతమందిలో వీడు ఒకడే సైలెంట్గా ఉండు, ఈడే మన కరెక్ట్, వీడితో మాట్లాడొచ్చని మీరు అనుకుంటాడని.
దాని తర్వాత ఇక వద్దులే ఇక. ఎందుకు వంశీ నిజం చెప్పురా.
అరే మీరు చెప్పిన అబద్ధాలు రా, నేనంటే నాకు తెలుసు ఎంత మంచిగా ఉన్నాయని.
నేను చెప్తా వంశీ, నిజంగా చెప్తున్నా, వంశీ మంచోడే అంట, అది కాదను.
గో సైలెంట్ వాయిస్ చూడు.
కాకపోతే సైలెంట్గా నాకు తెలుసు, అలా కాదు, ఇలా ఉండండి, ఇలా ఇలా మాట చూసినా ఇన్నోసెంట్గా అదంతా ఫేక్, అదంతా ఫేక్ ముచ్చట.
అదే నిజం అన్నా.
ఏ ఎదురా నిజం?
మీరందరూ హార్ష్ బిహేవ్ చేస్తారన్న, నాకు ఏంటంటే ఎందుకు
మేము మార్చి నువ్వు అమ్మాయి దగ్గర ఆర్షగా ఉండవు, మేము ఎక్కడైనా సరే ఆర్షగా ఉంటాము.
ఆ కళ్ళు చూడాలి అమాయకత్వంగా పైగా అనేసి అబ్బాయి
అమాయకంగా పెడతాడు కావాలని చెప్పి.
ఎన్ని షేడ్స్ ఉన్నాయి నా నీలో.
ఎందురా మీ గీతా ఫ్రెండ్ సెట్ చేద్దాం అనుకున్నావు? అంకి మీ గీత ఫ్రెండ్ ఉందా?
ఆల్రెడీ నాకు పిల్లు ఉంది.
కదా గీత ఫ్రెండ్ ఉందా?
అసలు యాక్చువల్గా నీకు చెప్పడం మర్చిపోయినా కానీ గీత ఫ్రెండే వంశీబాయిల వారు.
అవునా?
ఇదే ట్విస్ట్.
ఏం ట్విస్టులు రారే?
ఏ ట్విస్ట్ అసలు ట్విస్ట్.
అసలు ఈ వీడియోలో ఎన్ని ట్విస్టులు ఉంటే నీకు తెలియదు, మర్చిపోతుంది.
ఇప్పుడు హైలైటింగ్ కూడా చెప్పాలా, వంశీబాయ్ వాళ్ళ పిల్ల గీతను తీసుకొని వస్తుంది.
అవునా?
చెప్పారా వంశీ ఎప్పటికైనా
చెప్పేసి ఏమో వీక్ అన్న కోసం చెప్పేద్దాం ఇక.
అవునా?
చెప్పురా.
ఇప్పుడు టాయిలెట్ కి ఒక్కటే పోరు, వంశీబాయ్ కూడా వస్తాడు నాతో పాటు చూడు కావాలంటే అడిగిరాక. బ్రో బ్రో టాయిలెట్ పోదాం పాటు చూడు వంశీబాయ్ ఫస్ట్ పోకనే.
సరేరా, సరే చూద్దాం ఉండు. అవన్నీ కాదు కానీ సరే అయితే గీత నీ ఫేస్ రివీల్ చేస్తావు నీకు ఈ వీడియోలో. కజ్జరా వీడియో ఆడికి బీచ్కి ఎంత మాట.
హాయ్ హాయ్, ఇట్లా మీకు వీడియోలు కావాలనుకుంటే 7675024463 ఆ నెంబర్ కాల్ చేయండి, స్లాట్లు బుక్ చేసుకోండి.
ఏ వాగే ఎప్పుడు చేయలేరా ఇట్లా వీడియోలు?
ఏం కాదన్నా, దా మస్తు.
సో గాయ్స్
అవునరా బాగుంది.
ఇటు సైడ్ కూడా బాగుంది అన్న, ఇటు సైడ్ కూడా తీసుకున్నాం తర్వాత.
బాగాలేదా?
దూరం పో, ఇంకా పో,
పెట్టురా.
అని కొద్ది దూరం పోనా,
కళ్ళు కనిపించవు మరి.
ఏ నువ్వేంట్రా అన్ని వీడియోలు తీస్తున్నావు?
ఇంకొద్ది దూరం పోనా, ఒక 5 కిలోమీటర్లు పో.
సో ఇక్కడ రా. సో గైస్ మీకు కూడా రీల్స్ కావాలనుకుంటే మీరు ఏం చేయాల్సిన పని లేదు, జస్ట్ 7675024463 ఈ నెంబర్ కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. రెడీ అన్నా? ఏమొస్తుంది దాదా? రెడీయా? 3 2 1 స్టార్ట్. దా
గాయ్స్ వంశీ అయితే గీత కోసం ఫోటోలు తీస్తుండ్రు.
అన్నా లేవన్నా ఒకసారి లేవా.
ఏ ఎందుకు బ్రో ఓకే. అరే ఆవిడ ఫోటోలు తీయమన్నది.
గీత కోసం
ఏంట్రా గీత తర్వాత వీడియో ఆగు,
ఫోటోలు గీత కోసం అంట.
ఫోటో దిగది బ్రో, ఎందుకు తొక్కేస్తున్నావు?
ఎప్పుడు దొక్కినా నేను
తొక్కి తొక్కి ఇట్లా బక్కగా వేసేసిరు.
1.50.
ఇదేం చేప, ఇదేం చేప అక్క? మరి రేట్ ఎంత
రెండు ఒకటి చిన్న అయిపోయింది
ఏమో హైట్ ఉందన్న ఇది.
అన్న? ఇవే రెండు తీసుకుందాం అన్న, ఇవే
అన్నా? స్టఫ్ గానా
స్టఫ్కి.
ఫ్రెష్గా, ఇవే ఫ్రెష్గా.
ఏ ఏంట్రా వేడి పెడతావు? అవి మళ్ళీ కాలుస్తే ఫ్రెష్ కాదు, కాలుపోతే ఫ్రెష్.
అన్న ఏం కాదన్న, రెండు తీసుకుందాం ఇవే.
మంచిగా ఉంది.
పార్సల్
పార్సల్ ఇవి రెండు ఇవ్వండి, ఇవి కూడా 100, ఇవి కూడా ఇవ్వండి, 100 రూపాయలు. 5 చేపలు నాకు నేను this
అన్న, ఇవే తీసుకుందాం మనం, ఒకసారి టేస్ట్ చేద్దాం.
తీసుకో అన్న వాళ్ళ.
ఎంత అండి ఇవి?
అవి క్యాన్సిల్ చేసి ఇవే తీసుకో.
ఏ వద్దు, ఎప్పుడు తినలేదు నేను.
పీతలు అన్న బాగుంటాయి.
ఇక్కడ తింటారా? ఇంటికి ఇచ్చారు ఎవరన్నా? వంశీ చాలా వీడియో కొట్టు, ఇంటికి ఇచ్చారు వీడియో ఉండేది.
ఏమంటారా?
మరి కాదు ఆమె ఏది?
ఓ గీతనా వస్తుందిరా. మీ ఫ్రెండ్ తెలియదా నీకు? మీ ఫ్రెండ్కి ఫోన్ చేయి.
మా ఫ్రెండ్ గీత, ఫస్ట్ గీత వస్తుందంట.
ఓ ఫోన్ చేయరా మా గీత వాళ్ళ ఫ్రెండ్కి? గీత ఫ్రెండ్ నీ ఫ్రెండ్ ఒకటేగా.
చెప్పురా గీతా ఫ్రెండ్ కంటే ఫోన్ చేయరా.
ఏ నెంబర్ లేదు, నువ్వే దొంగోడివి.
సో గాయస్ మేము బియర్లు తీసుకున్నాము, చేప తీసుకున్నాము.
వలస సేప నడుము చూసి ఇవాళ, వలస సేప నడుము చూసి ఇవాళ.
అంటే వీళ్ళ కోసం వీడు వంశీ అవుతారు కాబట్టి
సరే తాగితే ఏమన్నా చేసుకోదు.
వైన్ బాటిల్ కూడా తీసుకున్నాం. ఓకేనా? హ్యాపీ?
వైన్ ఏందన్నా వైన్, నువ్వు మందు తాగుతావు కానీ చెప్పు ఏమవుతుంది, జనాలకు అబద్ధాలు చెప్పు.
నో నో, నేను చాలా అబద్ధం చెప్పను రా.
నేను ఏది మాట్లాడినా సత్యమే మాట్లాడతా, అది ఫిక్స్.
ఎప్పుడు వింటున్నారా?
అన్న నాకు ఒకటి ఏందన్నా, నాకు ఒకటి అర్థం కాదు, మీకు పని మనుషులా అన్న, మీరు తాగనీకి నేను తేవాలా?
మీరంతా మ్యూట్ చేస్తాను మేమంతా,
నేను తేవాలా? మీరు తాగనీకి నాకు అర్థం కాదు అప్పటికెళ్ళి.
కానీ ఎప్పుడు చూస్తే మన దొరుకుతుంది.
మీకోసమే కదా నేను ఉంది, అందుకే పిలిచినట్టున్నాను ఎక్కడికి పడితే అక్కడికి.